అందరికి వందనాలండి. ప్రస్తుతానికైతే రాత్రి డాడీ గారి దగ్గరికి వచ్చి డాడీ గారితో మాట్లాడి ప్రార్థన చేసి విషయం చెప్పి మేము వెళ్ళ వెళ్ళడం అయితే జరిగింది. మేము రాత్రి మాట ఇచ్చాము డాడీ గారికి, మీకు చిన్న పాక ఒకటి కట్టించి కట్టించి మీకు ఇస్తాము అని చెప్పేసి మేము డాడీ గారికి మాట్లాడి మేము వెళ్ళి ధైర్యపరిచి వెళ్ళడం అయితే జరిగింది. మేము ఈరోజు రేకులు అయితే కొనుక్కొని వచ్చామండి. ఒక బ్రదర్ అయితే రేకులు కొనడానికి ఐదు వేల ఐదు వందల రూపాయలు అక్షరాలు ఇచ్చారు. ఇవన్నీ కొనడానికి బిల్ అయితే ఇదిగో ఇంత అయిందండి. అంటే బండి అంటే ఇక్కడ దాకా రేకులు కొనుక్కొని ఇవన్నీ తీసుకురావడానికి నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అయింది. వీలైనంత త్వరలో అంటే రేపు ఆదివారం కాబట్టి రేపు ఆరాధన అయిపోయిన తర్వాత సోమవారం నుండి మేము ఇక్కడ పాక కట్టే ప్రయత్నం అయితే చేస్తున్నాం. వీలైనంత త్వరలో జరిగిపోద్ది. డాడీ నీకు హ్యాపీ కదా? నచ్చిందా లేదా?
ఏయ్ డాడీ, ఏడోక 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 డాడీ, ఏడోక ఏడోక
ఎందుకు బాబు కట్టారు నాకు? ఎందుకు ఇలాంటి పని చేస్తున్నారు? నాకు కొడుకు మా తల్లిదండ్రులు కూడా చేయలేదు బాబు.
<laughs>
డాడీ, నా ఏడవకూడదు.
నాకు కాదు, నేను మేము మీకు మాట ఇచ్చామా లేదా?
ఇచ్చారు బాబు, ఇచ్చారు.
కాదు, నీ నీ రాత్రి ఏమన్నావు? నీవే మా కొడుకులు అన్నా కదా, మరి మేము కొడుకులు అన్న తర్వాత తండ్రికి చేయడం తప్పేమున్నది?
మరి మరి
ఓకే, ఇదండి. ఇంకా చాలా చాలా మెటీరియల్ కొనాలి ఇంకా. అంటే గ్రీన్ క్లాత్ మనకు అవసరం చుట్టూరా కట్టడానికి. ఇక్కడ ఏవి కూడా అవైలబుల్గా లేవు. సో కాబట్టి ఇంకెవరైనా ప్రేరేపించబడితే కనుక ముందుకు వచ్చే ప్రయత్నం అయితే చేయండి. వీలైనంత త్వరలో పాక కట్టడమే కాకుండా ఆ చుట్టూరా ఏంటంటే కావాల్సినటువంటి క్లాత్ కూడా మనం కట్టడానికి ఎవరైనా ప్రేరేపించబడ్డవారైతే రండి. లేదు అనుకుంటే కనుక అది కూడా మేము చూసేసుకుంటాం. ఏదేమైనా సరే కానీ ఈ పాక త్వరగా జరగాలని అనేక మంది సహోదరులు ఇంకా ప్రేరేపించబడి ముందుకు వచ్చినట్లుగా మీరు అందరూ ప్రార్థించండి. డాడీ గారికి వీలైనంత త్వరలో మనం చిన్న పాక కట్టి, అందమైన పాక కట్టి మనం ఇచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. ఓపెనింగ్ ఓపెనింగ్కి కూడా మేము వస్తాం, మమ్మల్ని పిలుస్తాం ఓపెనింగ్కి.
వస్తాం బాబు, పిలుస్తాం బాబు, మీరు రాకపోతే.
<laughs> సరేరా.